అవేర్నెస్ లేదు వాళ్ళకి, పార్లమెంట్ ఎన్నికలు అంటే తెలియదు, దేశంలో భారతీయ జనతా పార్టీ గురించి తెలియదు, modi గురించి తెలియదు అని అనుకున్నటువంటి పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లోనే పెద్ద ఎత్తున ఈసారి modi గారికే మా ఓటు అనేటటువంటి పరిస్థితిని మరి నరేంద్ర modi గారి యొక్క నాయకత్వం మరి ప్రతి గ్రామంలో కూడా కింది వరకు రీచ్ అయింది అంటే మనం భారతదేశం ఈరోజు మనం ప్రపంచ దేశాల్లో కనుక మనం ఈరోజు కొలమానిస్తే మీకు అందరూ తెలుసు, లెవెన్త్ నుంచి లెవెన్త్ ప్లేస్ నుంచి ఫిఫ్త్ ప్లేస్ తీసుకొచ్చినారు ఆర్థిక వ్యవస్థలో. మళ్ళీ రేపు ఐదు సంవత్సరాల్లో దీన్ని ఇంకా ప్రధానంగా మూడవ స్థానంలోకి తీసేటటువంటి లక్ష్యంతో modi గారు పనిచేస్తూ ఉన్నారు. మరి గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి పేదల అభివృద్ధి కోసం కానీ, సంక్షేమం కోసం కానీ, దేశ అభివృద్ధి కోసం కానీ, దేశ యువత అంటే ఒక ప్రత్యేకమైన ఒక విజయ సంకల్పం భారత అంటే భారతదేశం యొక్క వికసిత్ భారత సంకల్పం అంటే భారతదేశాన్ని అభివృద్ధి పదంలో మనం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో ఏ విధంగా చూడాలనేటటువంటి లక్ష్యంతో ఈరోజు modi గారు ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తా ఉన్నారు. మరి ఇటువంటి సమయంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి, ఇక్కడి నుంచి కూడా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు కూడా ఖచ్చితంగా పది నుంచి పన్నెండు స్థానాలు వస్తాయనేటటువంటి విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాం.